వచ్చింది. కేసులో కూడా ఎలాంటి దమ్ము లేదు, ఇది కడి అన్నీ తెలుసు. త్వరలో కేసు కూడా ఇప్పుడైతే బెయిల్ వచ్చింది, కేసులో కూడా ఎలాంటి దమ్ము లేదని తెలుసు అందరికి కూడా. ఇలా ఈ బెయిల్ మేము స్వాగతిస్తున్నాం. ఈరోజు జరిగిన ఒక మంచి శుభపరిణామంగా భావిస్తూ కవితమ్మ గారిని స్వాగతం పలుకుతున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మహిళలు కూడా వెయిట్ చేస్తున్నారు. చాలామంది చాలా సంతోషం వ్యక్తం చేశారు ఈరోజు కవితమ్మకి బెయిల్ రావడం పట్ల. మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మీ అందరికి కూడా, మా అందరికి సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎప్పుడు రిలీజ్ అవుతారు? ఎప్పుడు రిలీజ్ అవుతారు? ఎప్పుడు రిలీజ్?
వెళ్తాము, ఇప్పుడు వెళ్తాము. సాయంత్రం ఖచ్చితంగా రిలీజ్ చేసే ప్రయత్నం చేసుకుంటున్నాం.
అంటే డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోతారా?
అది కాదు, కవితమ్మ గారు వచ్చే టైంని బట్టి డిసైడ్ చేస్తాము. ఇప్పుడైతే మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం. సహకరించినందుకు అందరికి ధన్యవాదాలు. మిగతా నెక్స్ట్ కార్యక్రమం చేసుకోవాలి.
అంటే ఎన్ని గంటల వరకు ఆర్డర్ ఇస్తారట?
జనరల్గా ఇంతకుముందు సిసోడియాకి ఎట్లయిందో మీకు తెలిసిన విధమే సాయంత్రం వరకు వస్తారు, ఖచ్చితంగా వచ్చే తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you for all, thank you, thank you for all. Media అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, thanks చెప్తున్నాను.
సాయంత్రానికి 5 గంటలకు విడుదలవుతారు.
సాయంత్రం కల్లా రిలీజ్ అవుతాం.
సాయంత్రం 5 గంటలకల్లా విడుదలైపోతారు. సాయంత్రం 5 గంటలకు విడుదలైపోతారు.
మా ప్రయత్నం మేము చేసుకోవాలి. మేము బెయిల్.
10 లక్షలు 10 లక్షలు 2 సూటీలు ఇచ్చారు. సాయంత్రం 5 గంటలకల్లా రిలీజ్ అయిపోతారు.
బెయిల్ షరతులు ఏం పెట్టారు? బెయిల్ షరతులు ఏం పెట్టారు?
అంటే ట్రయల్కి సహకరించాలని, ప్రతి వాయిదాకి రావాలని కోర్టు వారు షరతులు విధించారు. 10 లక్షలు 2 సూటీలు లేకన 2 సబ్మిట్ చేయమన్నారు. సాయంత్రం 5 గంటలకల్లా విడుదలయ్యడానికి ఎక్కువ అవకాశం ఉంది.
పాస్పోర్ట్ సరెండర్ చేయాలా?
పాస్పోర్ట్ సరెండర్ చేయాలని కూడా చెప్పారు. విదేశాలకి కోర్టు పర్మిషన్ లేకుండా విదేశాలు పోకూడదని.
అంటే మళ్ళీ ఒకసారి చెప్పండి, కోర్టు ఏమి షరతులు పెట్టింది?
ఈరోజు బిఆర్ గవాయ్ గారు ఇచ్చిన ఈ బెయిల్ ఆర్డర్లో ఏం చెప్పారంటే, కవితమ్మ గారు తన పాస్పోర్ట్ని సబ్మిట్ చేయాలి మ్యాజిస్ట్రేట్ ముందల. ఒకవేళ విదేశాలు పోవాలంటే మ్యాజిస్ట్రేట్ గారు అనుమతి తీసుకొని ఇతర దేశాలు పోవాలి. అదేవిధంగా ట్రయల్కి సహకరించాలి, ప్రతి వాయిదాకి కూడా కోర్టుకి అటెండ్ కావాలి, వీలైన వరకు తొందరగా ఈ కేసుని ముగించాలని చెప్పి.